మార్కాపురం MLA భూ కబ్జాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ ద్వారా పదిహేను వందల కోట్లు కాజేశారని ఎమ్మెల్యే బంధువు ఉడుముల శ్రీనివాసులరెడ్డి తనయుడు Ashok Reddy C M relief fund officer హరికృష్ణతో కలిసి ఈ పదిహేను వందల కోట్ల స్కామ్ చేశారని వైసీపీ బహిష్కరణ నేత పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అన్నారు. మార్కాపురం ఎమ్మెల్యే వారి కుటుంబ సభ్యులు, బంధువుల కుంభకోణాలపై విచారణ చేపట్టాలని పెద్దిరెడ్డి కోరారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి మొదటి కారణం, నేను గతంలో చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన కానించి ఈరోజు మార్కాపురం ఎమ్మెల్యే ఎమ్మెల్యే తనయుడు గ్యాంగ్స్టార్ కృష్ణమోహన్ రెడ్డి, గ్యాంగ్స్టార్ నయీం, అలానే వాళ్ళ బావమర్ది ఉడుముల అశోక్ రెడ్డి, వాళ్ళ మామగారు ఉడుముల శ్రీనివాసరెడ్డి గారి చరిత్రని నేను ఇప్పటికీ దాదాపు ఒక పది పన్నెండు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వాస్తవాలు నాలుగు రోజులు లేట్ అవుతాయి, కానీ వ్యక్తిగతంగా నేను ఎవరి గురించి మాట్లాడిన అవసరం నాకు లేదు. ఏదున్నా కూడా ఆధారంతో మాట్లాడతా. నేను మాట్లాడిన వాస్తవాలా కాదని, వీళ్ళ మీద ఏదైనా తప్పు జరిగింది అని నేను చెప్పిన దాన్ని ప్రూవ్ ఉంటే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోమని మా జగన్మోహన్ రెడ్డి గారిని, మా ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాను ఇదే మీడియా సాక్షిగా. ఇప్పుడు ఏదైతే ఉడుముల అశోక్ రెడ్డి అని చెప్పి స్వయాన మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి సొంత బావమర్ది, ఉడుముల శ్రీనివాస్ రెడ్డి పిల్లనిచ్చిన మామ, ఆయన కొడుకు ఉడుముల అశోక్ రెడ్డి. ఈయన ఎలా ఉందంటే ఈ ప్రబుద్ధుడు మార్కాపురం ఎమ్మెల్యేకి ప్రజలు ఇచ్చింది, ఎమ్మెల్యే గెలిపించింది, శాసనసభ్యుడికి పంపించి ప్రజల సమస్యల మీద చట్టసభల్లో ఆ ప్రాంత అభివృద్ధి కోసం అది ఆయన మరిచి లైసెన్స్ తీసుకున్నాడు. ఆయన అవినీతికి, అక్రమాలకి. నేను చేస్తే ఏముంది, నా బావమరిది చేత కూడా చేపిద్దామని తను కూడా ఒక ఉద్యోగం ఇప్పించాడు. మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం వచ్చిన కొత్తల్లోనే రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆ ప్రభుత్వుడు మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి వాళ్ళ బావమరిదిని ఉడుముల అశోక్ రెడ్డి కూడా ఒక ఉద్యోగం ఇప్పించాడు. ఏం ఉద్యోగం రా బాబు అంటే అతను ఫ్రెష్ డాక్టర్ అండి, పెద్ద సీనియర్ డాక్టర్ కూడా కాదు. యాక్చువల్గా ఆరోగ్యశ్రీకి ఏదైనా ఈఓ అనేటువంటి ఇచ్చే అధికారి చాలా సీనియర్ అధికారి అధికారి వ్యక్తి ఉండాలా. అందులో ప్రభుత్వ అధికారి అయితేనే దానికి సమర్థుడుగా, నీతిగా, నిజాయితీగా పనిచేయగలుగుతారు. కానీ ఈ ప్రభుత్వుడు మరి మా ముఖ్యమంత్రి గారు అవకాశం మంచి కోసం ఇస్తే డెబ్బై వేల జీతగాడు. అతను ఏం పెద్ద ఒక నాలుగైదు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నాడే, ఏమో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు కాదు. ఈ ప్రభుత్వుడు ఏం చేస్తాడు? ఈ ప్రభుత్వుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ రాజీవ్ ఆరోగ్యశ్రీలో సీఈఓ ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు. ఆయన కింద ఒక డాక్టర్, ప్రభుత్వ అధికారి కానీ ప్రైవేట్ డాక్టర్ కానీ పెట్టుకోవచ్చు. సో ఈ అధికారి ఉడుముల అశోక్ రెడ్డి, ఇతను వైఏ వైద్య ఆరోగ్యంలో ఏదైతే ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చి ఇప్పటికి యాభై ఐదు నెలలు కావస్తుంది. ఈ యాభై ఐదు నెలలు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా యాభై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల పదహారు మందికి ఈరోజు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మరి వారందరికీ కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఎవరికి? పేషెంట్లకి రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరైతే బెనిఫిషియర్ ఉంటారో ఈ యాభై ఐదు లక్షల చిల్లర మందికి ఈ ప్రభుత్వము ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం పదకొండు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఈ నాలుగున్నర సంవత్సరంలో మరి ప్రభుత్వ నిధి నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మరి ఈ పేషెంట్లకి ఏదైతే రాష్ట్రం మొత్తంలో రాష్ట్రం మొత్తంలో ఏదైతే ఎన్ ఎన్పాల్ ఎన్పాల్మెంట్ హాస్పిటల్స్ ఏ ఉన్నాయో రెండు వేల మూడు వందల అరవై రెండు హాస్పిటల్స్ మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఈ కాకుండా మార్క్ మన ఏదైతే బెంగళూరు, హైదరాబాదు, చెన్నై మహానగరాల్లో కూడా మన తెలుగువారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా సరే ఈ ఆరోగ్యశ్రీ కింద ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు పది నుంచి ఇరవై ఐదు లక్షలైనా సరే ప్రభుత్వం కింద ఆరోగ్యశ్రీ కింద వర్తించే ప్రతి పేషెంట్లకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈరోజు అందరికీ వైద్యం ఇచ్చే అవకాశం మరి పొరుగు రాష్ట్రాల్లో ఉన్న కార్పొరేషన్ కూడా మా ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారు ఒక మంచి కోసం చేస్తే ఈ దుర్మార్గుడు ఏదైతే ఉడుముల అశోక్ రెడ్డి, సో అతని కింద ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ దానిలోనే ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో C M R F chief minister relief fund దానికి హరికృష్ణ అనేటువంటి ఒక వ్యక్తిని ఈ ఉడుముల అశోక్ రెడ్డి అక్కడ ఆయన వ్యక్తిని సీఎంఓలో పెట్టుకొని ఈయన ఆరోగ్యశ్రీ ట్రస్ట్కు సంబంధించినటువంటి స్కాములు చేస్తాడండి. దానిలో ఎలా ఉందంటే వైఎస్ఆర్ ఆసరా పథకం వచ్చి అది యాక్చువల్గా ఒక పేషెంట్కి ఒక రోజుకి రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి నెలకి ఒక పేషెంట్కి ఐదు వేల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది వైఎస్ఆర్ ఆసరా పథకం కింద. మరి ఈ నాలుగున్నర సంవత్సరంలో వైఎస్ఆర్ ఆసరా పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు మరి పేదలకి ఏదైతే మాట ఇచ్చాడో, ఎలక్షన్లో ఏం చెప్పాడో మరి చెప్పని చేసి కూడా చూపించినట్టు వ్యక్తి పదమూడు వందల పది కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకం వర్తించే విధంగా వాళ్ళకి చేస్తే ఈ దుర్మార్గుడు ప్రభుత్వం ఏం చేస్తారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్లు ఎవరైతే జిల్లా కోఆర్డినేటర్లతో టైప్ అయ్యి వీళ్ళందరినీ జతపరుచుకొని అతను స్కామ్ చేస్తాడు. ఓన్లీ వైఏ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఆ వైఎస్ఆర్ ఆసరా ఓన్లీ దానిలోనే నూట యాభై కోట్ల రూపాయలు అక్షరాల తను సొంత నిధులకి మళ్ళిచ్చిన మాట వాస్తవమా కాదా? దీని మీద సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారిని నిష్పక్షపాతంగా ఎవరైనా సరే మరి మన ప్రభుత్వంలో మన అధికారంలో ఉన్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే తప్పు చేస్తే మరి చర్యలు తీసుకుంటారని నేను నమ్ముతున్నాను జగన్మోహన్ గారి మీద. అలానే ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ అండి, Aarogyasri health care trust empanelment empanelment government only government డాక్టర్లని empanelment డాక్టర్లని నియమించాలా. ఈ దుర్మార్గుడు ప్రబుద్ధుడు ఉడుముల అశోక్ రెడ్డి ఏం చేస్తారంటే ఆరోగ్యశ్రీ ఈవోగా ఉంటూ ఇతను ఇతను రెండు వందల మంది ప్రైవేట్ డాక్టర్ని ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్లో ఇతను జాయిన్ చేయించి ఈ అవినీతి అక్రమాలకి ఎవరైతే ఈ పేషెంట్లు జనరల్గా మన కరోనా టైం కావచ్చు ఆ అధికారి ఆరోగ్యశ్రీ వాళ్ళని సంప్రదించిన తర్వాత సో అక్కడ వాళ్ళకి అప్రూవల్ ఇవ్వాలా. ఎవరు ఇవ్వాలా? ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ నుంచి అప్రూవల్ రావాలా, ప్రీ ఆథరైజేషన్ రావాలా. ప్రీ ఆథరైజేషన్ అధికారి ఎవరు? రాష్ట్రాన్ని మొత్తానికి ఉడుముల అశోక్ రెడ్డి ఈవోగా అతని బాధ్యత, అతని కీలకంగా ఉంటాడు. అతని కింద పనిచేసేటువంటి ఈ రెండు వందల మంది ఎన్పాల్మెంట్ ఈ ఎంపానల్మెంట్ డాక్టర్లని గవర్నమెంట్ డాక్టర్లు పెట్టకుండా ప్రైవేట్ డాక్టర్లు పెట్టి అవినీతి కొమ్ము కాశాడు. ఇలాంటి వ్యక్తి మీద సిబిఐ ఎంక్వైరీ కానీ సిబిసిఐడి కానీ ఈ మా ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంక్వైరీ చేసి దీనిలో అక్షరాల జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు వేల ఎనిమిది వందల అరవై కోట్లు శాంక్షన్ చేస్తే దీనిలో అక్షరాల ఏం చేశారు తెలుసా? ఒక్కొక్క హాస్పిటల్ నుంచి తను ఒక పేమెంట్ ఒక కోటి రూపాయలు అతనికి బిల్లు డ్రా చేస్తే పది నుంచి ఇరవై పర్సెంట్ కమిషన్ పెట్టుకొని ఎవరు ముందు డబ్బులు వేస్తారో అతనికి కమిషన్లు వస్తాయో వాళ్ళకే ముందు బిల్లులు ఎవ్రీ మంత్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా నేను చెప్పేది వేగ్గా కాదు, అంతా ఆధారం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈ నెల ఏడో తారీఖున పదకొండో తారీఖున నేను కలవడం జరిగింది, ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి ఎంక్వైరీ చేస్తారని ఎంతో నమ్మకంతో నేను ఈరోజు మీడియా సాక్షి ద్వారా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ, ఇలాంటి అవినీతి అక్రమార్కులను అర్జెంటుగా ఆరోగ్యశ్రీ పథకం నుంచి తప్పించి ఇతని మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఇతను చేసినటువంటి ఓన్లీ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్లోనే ఇతను వెయ్యి కోట్ల స్కామ్ చేశాడు. ఈ వెయ్యి కోట్ల స్కామ్లో ఎవరైతే ఈ ఉడుముల అశోక్ రెడ్డి కింద ఎవరైతే సీఎం ఆఫీసర్ ఉంటాడో ఈ C M R F relief L O L O ఇచ్చే అతను ఆయన హరికృష్ణ, వీళ్ళిద్దరూ కలిపి చెరో ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమాలకు దారితీసి ఈరోజు ప్రభుత్వ ఖజానాకి మరి నిరుపేదలకి ఈరోజు ఎంతోమంది మరి కార్పొరేట్ హాస్పిటల్లో మరి ఎంతో కాస్ట్లీ అయినటువంటి వైద్యం ప్రభుత్వం ఈరోజు ఎంతో ఫ్రీగా చేపిస్తుందంటే అందరూ సంతోషించి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ఈ ప్రభుత్వం రావాలా, ఇలాంటి పేదలు అందరూ కూడా నిరుపేదలను కూడా కార్పొరేట్ వైద్యం చేసుకునే అవకాశం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉందని ఎంత గర్వంగా యా కార్యకర్తలు కానీ యా నాయకులు కానీ ఎవరైనా అక్కడ మేము పోయి గర్వంగా చెప్పుకోగలుగుతామంటే ఈరోజు సామాన్యుడికి ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇంత మంచి పథకాలను కూడా దుర్వినియోగం చేసినటువంటి ఈ దుర్మార్గుడి మీద చర్యలు తీసుకోమని చెప్తాను. ఏదైతే కరోనా టైంలో ఈ దుర్మార్గుడు ఏం చేస్తాడో, మొత్తం ఈ ప్రభుత్వుడు ఏడు వందల నలభై నాలుగు కోట్లు గవర్నమెంట్ కరోనా టైంలో డబ్బులు డ్రా చేసింది. ఏది ఆరోగ్యశ్రీ కిందకి ఇచ్చి కరోనా పేషెంట్ల కోసం అని చెప్పనిస్తే దీనిలో ఒక్కొక్క ఆపరేషన్ ఒక్కొక్క ఇంజక్షన్ పదహారు వందల రూపాయలు వాల్యూ చేస్తుంది యాక్చువల్గా రియల్గా. ఈ ఇంజక్షన్ కూడా లక్ష రూపాయలకి యాభై వేలకి బ్లాక్ మార్కెట్లో అమ్మి ఈ ప్రభుత్వుడు ఈ హరికృష్ణ వీళ్ళిద్దరూ ఏడు వందల నలభై నాలుగు కోట్లలో నూట యాభై కోట్లు దీనిలో కూడా స్కామ్ చేసి వీళ్ళ ఖజానాలు వేసుకున్నారు. వీరు వీరు ఇంత అవినీతి చేసి కూడా ఈ డబ్బంతా కూడా మరి ప్రైవేట్ హాస్పిటల్ ఏదైతే మన దర్శిలో ఉన్నటువంటి మోజేస్ హాస్పిటల్ కొనడానికి ఈ ప్రభుత్వుడు ఉడుముల అశోక్ రెడ్డి నాలుగు కోట్లు బేరమాడాడు. ఇలాంటి మనకు తెలిసి ఒకటి, ఇలాంటి తెలియని పది కా పది కార్పొరేట్ హాస్పిటల్ కొనడానికి ఈ అబ్బాయికి డబ్బులు ఎక్కడ నిధులు వచ్చినాయి? ఈ అబ్బాయి అకౌంట్లు కానీ వాళ్ళ మిస్సెస్ కూడా డాక్టరే, వాళ్ళిద్దరూ అకౌంట్లు కానీ వారి పేరు మీద ఉంటే ఆస్తులు కానీ వారి బినామీ ఆస్తులు కానీ ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఈ అవినీతి అక్రమ డబ్బు వా కొడుకు ఆరు వందల యాభై కోట్లు ఈ ప్రభుత్వంలో ఏదైతే ఆరోగ్యశ్రీ ఈవో కింద జాబ్ తీసుకొని ఇంత మోసం చేసినటువంటి వ్యక్తి అక్రమ సంపాదనతోటి ఇదే ఉడుముల శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే మామ నూట యాభై కోట్ల రూపాయల దాకా బ్లాక్ మనీ డబ్బులు ఏదైతే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వాళ్ళకి అప్పుల్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా ఏదైనా ముప్పై కోట్లు కావాలంటే వంద కోట్ల ఆస్తి తనఖా పెట్టించుకొని ఈ అక్రమ సంపాదన మొత్తం హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో మరి ఎంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చారో ఈ ప్రభుత్వం మొత్తం కూడా బయట తీసి ప్రజలకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా కూడా ఈ మార్కాపురం ఎమ్మెల్యే ఎమ్మెల్యే మామ ఎమ్మెల్యే బామర్తి వీళ్ళు చేసిన అక్రమాలని బయట వెలికి తీయాలనే నా ప్రజా ఉద్యమంలో ప్రజా పోరాటం నేను చేస్తుంది కూడా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం జగన్మోహన్ గారి ఆలోచన విధానికి నేను వెళ్తున్నా. కానీ వ్యక్తిగతంగా సూర్యప్రకాష్ రెడ్డి ఆరోపణలు చేస్తే అవి వాస్తవాలు కాదు, అన్నీ కూడా ఆధారంతో నేను రికార్డుగా పెడుతున్నా కాబట్టి వాస్తవాలు ఈ నిజాలు నాలుగు రోజులు లేట్ అయినా సరే ఈ ప్రభుత్వం మీద ఎంక్వైరీ జరుగుతుందని నాకు నమ్మకం ఉంది. దీన్ని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి అలానే పోతే కూడా ఏ అయితే హాస్పిటల్స్ ఉన్నాయో హాస్పిటల్ పేరు కూడా చదువుతాను. Omega hospital, L V Prasad hospital, KIMS hospital, Aditya hospital, Lalitha hospital, Manipal hospital, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు రెండు వందల రెండు హాస్పిటల్ పేరు నేను చెప్పడం చాలా టైం పడుతుంది కాబట్టి ఆ లిస్టు కూడా మీకు అందరి గ్రూపులో వేస్తాను. వీళ్ళందరిలో నాకు కొంతమంది కార్పొరేట్ డాక్టర్ ఎవరైతే హాస్పిటల్స్ ఉన్నారో ఓనర్లు ఒక పన్నెండు మంది నన్ను సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఆధారంగా నేను కొంత ఎంక్వైరీ చేపించి కొంత ఆధారం తెచ్చుకొని ఈరోజు ఈ స్కామ్ మొత్తం చూస్తే అక్షరాల పదిహేను వందల కోట్లు ఈరోజు ఆరోగ్యశ్రీ కింద ఇవాళ ప్రభుత్వం ఈరోజు పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు, ఇది ఒక వైఎస్ఆర్ ఆశ్రయ కింద పదమూడు వందల పది కోట్లు మొత్తం కలిపి ఈరోజు ఈ ప్రభుత్వం పదకొండు వేల పన్నెండు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఇవాళ నిరుపేదలకి మరి ఎంతో ఏదైతే బడుగు బలహీనంగా ఆర్థికంగా లేకపోవడం వాళ్ళ వైద్యం చేర్చుకోలేరు కాబట్టి ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ బిడ్డ తనయుడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఎలా పెట్టారో దాన్ని కూడా మరి ఇంకా జనాలకి పోయే విధంగా చేస్తే ఈ దుర్మార్గులు ఎంత అత్యంత అవినీతంగా అవినీతికి పాల్పడి ఏ ఈరోజు పొదిలో మీరు పోయి చూడండి, ఆ పొదిలి చిన్న చెరువు దగ్గర ఏడు ఎకరాల్లో ఫామ్ హౌస్ కడుతున్నాడు. మీరందరూ రండి మీడియా వారు అందరూ, నేను తీసుకొని చూపిస్తా ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ డబ్బులు. ఇవాళ ఉడుము శ్రీనివాసరెడ్డి గారు ఆరోగ్య ఉడుము హాస్పిటల్ ఉడుము శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ పెట్టారు. ఏం పేరు? ఉడుము హాస్పిటల్ పొదిల్లో. ఆ హాస్పిటల్ ఎక్కడ వచ్చినాయి ఆ నిధులు? డెబ్బై వేల జీతగాడు మూడు సంవత్సరాల్లో ఇవాళ హాస్పిటల్ నలభై కోట్ల రూపాయల లోపల మెటీరియల్ అయితేనేమి, కన్స్ట్రక్షన్ అయితేనేమి, ఆ డబ్బులు ఎక్కడ నిధులు వచ్చినాయి? ఈ మధ్య చెప్పాడు, నేను ఈ గతంలో ఏడెనిమిది నెలల క్రితమే చెప్పున్నా, ఈ ప్రభుత్వుడు ఆరోగ్యశ్రీలో చాలా మోసాలు చేశాడు, వందల కోట్లు వసూలు చేశాడంటే ఎవరు నమ్మలా. ఈరోజు ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేసింది, దీనిలో అన్ని నిగ్గు తేల్చాలా, ఇలాంటి సన్నాసిన సన్నాసులకి ఈ వెధవలకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఇలా నేను నిజాలు మాట్లాడుతానని ఇవాళ మీడియా ద్వారా తెలియజేస్తానని ప్రజలకి నేను నిక్కచ్చిగా అన్నీ పెడుతున్నానని చెప్పి నా మీద ఇదే ఆదిమూలపు సురేష్ గారు మంత్రి గారిని నేను ప్రశ్నిస్తున్నా. మంత్రి గారు మీరు ఏం చేతులు చూస్తున్నారో అడుగుతున్నా. ఇవాళ మీరు బాధ్యత, దీనికి కూడా నైతిక బాధ్యత ఆదిమూలపు సురేష్ గారు బాధ్యత వహిస్తారా అని అడుగుతున్నా. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ ఈవోగా అతను వెళ్ళడానికి ఇదే మా మంత్రి ఆదిమూలపు సురేష్ గారు, మన ప్రకాశం జిల్లా మంత్రి గారు పూర్తి సహకారంతో ఈరోజు సీఎంఓకి రిక రికమెండ్ చేస్తే అతను ఆరోగ్యశ్రీ ఈవోగా వెళ్ళాడు. అతను వెళ్ళబట్టే కదా ఈరోజు పదిహేను వందల కోట్ల స్కామ్కు తెరదీసింది. ఇలాంటి అవినీతి అక్రమార్కుల్ని ఎందుకు మీరు ఖండించలేదు? ఇలాంటి ఉద్యోగిని మీరు మంత్రిగా ఉండి దీని నైతిక బాధ్యత వహించి ఈ వ్యక్తిని సస్పెండ్ చేయమని, ఇతన్ని జైలుకి పంపించమని, అతను కొల్లగొట్టిన ప్రభుత్వం ఖజానాకు మొత్తం కూడా రికవరీ చేయాల్సిన బాధ్యత మా మా మంత్రి గారు తీసుకుంటారా తీసుకోరా అని చెప్పి ప్రజల మీడియా సాక్షిగా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా వ్యక్తిగత తోటి కూడా నిజమైన ఆధార ఆధారంతో ఇచ్చినటువంటి ఆరోపణలు, అతని అక్రమాలకు పాల్పడింది. దీని మీద కఠిన చర్య తీసుకొని ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు మీరు రాజకీయాల్లో అనర్హులు. ఎమ్మెల్యే గారు కుందూరు నాగార్జున రెడ్డి గారు, మీరు మీలాంటి అత్యంత అవినీతి పరుణ్ణి శాసనసభ స్పీకర్ దగ్గరికి వెళ్ళి సిగ్గు లేకుండా ఇంత అవినీతి అక్రమాలు పాల్పడి నువ్వు నీ కుటుంబం మీరు శాసనసభ స్పీకర్ గారికి వెళ్ళి రిజైన్ చేసి పార్టీ నుంచి ఇలాంటి దుర్మార్గం సస్పెండ్ చేయాలి. కానీ నాలాంటి నిజాయితీ పరుణ్ణి, నాలాంటి ప్రజల కోసం పోరాడే వ్యక్తిని నన్ను మీరు కంట్రోల్ చేశారనుకుంటున్నారు. కానీ నేను ఇంతకి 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 పదింతలు ముందు పోయి దీని మీద ఎక్కడైనా సరే ప్రజలకు కానీ ప్రభుత్వ ఖజానాకు కానీ ఈ ఆస్తులు కానీ వెనక రాకపోతే విజయవాడలో ఉన్నటువంటి సిబిఐ హెడ్ ఆఫీసు నేను ఢిల్లీలో వెళ్ళి గతంలో రిక్వెస్ట్ చేసి ఇక్కడ కొత్తగా వైజాగ్ నుంచి ఇక్కడ పెట్టారు. మురళీ లంబా ఐపీఎస్ గారిని కలిసి సిబిఐ ఎంక్వైరీ కోరుతాను, తర్వాత మిమ్మల్ని ఊచలెక్క పెట్టిస్తాను చెప్పని మీరు నైతిక బాధ్యత వహించి ఇవాళ మీడియా సాక్షిగా వేడుకుంటున్నా. ఒక్క రూపాయి అవినీతి ఉంటే మీ తమ్ముడు జైలు పంపిస్తున్నావు. ఇప్పటికీ సిగ్గు లేదు. మీడియా ముందుకు వచ్చి మా తమ్ముడు అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు ఎందుకు చెప్పలేకపోతున్నావు? నువ్వు అవినీతి చేసావు కాబట్టి నువ్వు ఒప్పుకున్నట్టే. ఇలాంటి దరిద్రుల్ని సన్నాసులను అసలు అసెంబ్లీకి కాదు కదా ప్రజాక్షేత్రంలోనే అనర్హుల కింద ప్రకటించాలని చెప్పని మీడియా సాక్షిగా నేను వేడుకుంటున్నా. ఇలానే ఈరోజు నైతిక బాధ్యత నీ బావమరిదికి నువ్వు ఇప్పించావు కాబట్టి, నీ అధికారాన్ని అడ్డుగా పెట్టి ఇంత అక్రమాలు చేశాడు కాబట్టి నువ్వు శాసనసభ్యత్వానికి రాజీనామా చేయాల్సిందిగా నేను కోరుతున్నా. నువ్వు కానీ చేయబోతే నేను ఇదే కలెక్టర్ ఆఫీసు ముందు ఆమరణ నిరాహార దీక్షను కూడా ఉంటానని చెప్పని హెచ్చరిక చేస్తున్నా. Thank you. అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెడతానికి మొదటి కారణం, ఇవాళ మార్కాపురం MLA కుందూరు నాగార్జున రెడ్డి గారు ఎంత అత్యంత అవినీతిపరుడు, అతను అతను చేస్తున్నటువంటి అరాచకాలు, మరి భూ కబ్జాలు మొత్తం గతంలో పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు భూ కబ్జా చేశాడు ప్రభుత్వ భూములు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అలానే వాళ్ళ మామ ఉడుము శ్రీనివాసరెడ్డి, ఆయన కొడుకు, ఆయన సొంత బామర్ది ఉడుముల అశోక్ రెడ్డి డాక్టర్గా ఇతను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరంలో ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే అతనికి ఏమి ఇచ్చారండి? ఆరోగ్యశ్రీ ఈవోగా తన బావమరిదికో పోస్ట్ ఇప్పించుకున్నాడు. ఆ బావమరిది ఏం చేశారంటే, అతని అరాచకాలు ఎలా ఉన్నాయంటే వైద్య రంగంలో ఇదైతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఐదు నెలల్లో, ఈ యాభై ఐదు నెలల్లో బయట రాపని చెప్పండి, యాభై ఐదు నెలల్లో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఈ ప్రభుత్వం, మా వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ గారు యాభై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మందికి పేషెంట్లకి ఈ ప్రభుత్వం నిరుపేదలకు ఎంతో మందికి మరి పదకొండు వేల కోట్ల రూపాయలు, పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు నిధులు ఆరోగ్యశ్రీ ద్వారా మరి ఇంతమంది యాభై ఐదు లక్షల చిల్లర పేషెంట్లకి మరి ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఈ ప్రభుత్వం ఖర్చు పెడితే దీనిలో చేతివాటం ఈ ప్రభుత్వుడు ఉడుము అశోక్ రెడ్డి, ఆరోగ్యశ్రీ సంబంధించిన ఈవో ఇతను ఒక జూనియరు, జూనియర్ డాక్టర్, ప్రభుత్వం డాక్టర్ పెట్టాలి యాక్చువల్గా. కానీ ఎమ్మెల్యే గారు తన బామర్దుని పెట్టి ఎంత స్కామ్ చేశారంటే ఈ పదకొండు వేల కోట్లలో పది అక్షరాల పది పర్సెంట్ లెక్కన దానిలో వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. వెయ్యి కోట్లలో ఎవరైతే ఉడుము అశోక్ రెడ్డి ఒక ఒక వాటాదారుడు, రెండో వ్యక్తి సీఎం రిలీఫ్ ఫండ్లో ఉన్నటువంటి హరికృష్ణ, వీళ్ళిద్దరు కలిపి చేతివాటంతో ప్రభుత్వ ఖజానాకి ప్రభు ఈ పేద నిరుపేదలకు ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ దానిలో చేతివాటం చూపించి ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఈ ఎన్విరాన్మెంట్ హాస్పిటల్స్ ఏవైతే మన ఆంధ్రప్రదేశ్ మొత్తంలో రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది హాస్పిటల్స్ ఉన్నాయి. దానిలో అవి కాకుండా బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఇలాంటి మెట్రో నగరాల్లో రెండు వందల రెండు కార్పొరేట్ హాస్పిటల్ ఉంటే ఆ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చేతివాటం చూపించి ఈ దుర్మార్గులు ప్రతి నెల ఏదైతే వాళ్ళకి వచ్చే వాటా అక్షరాల పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళు ప్రతి నెల ఈ యాభై నెలల్లో అక్షరాల ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క దానిలోనే వీళ్ళు స్కామ్ చేస్తున్నారు. దీని మీద కూడా ఈ ఎంక్వైరీ చేయాలా. వైఎస్ఆర్ ఆసరా ఈ పథకం పెట్టి గత నాలుగో సంవత్సరంలో ఈరోజు ఒక పేషెంట్కి ప్రభుత్వం వచ్చేసి రెండు వందల ఐదు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు ఒక పేషెంట్కి డబ్బులు చెల్లిస్తుంది. అంటే నెలకి ఒక పేషెంట్కి ఐదు వేల రూపాయలు చెల్లిస్తుంది. ఐదు వేలు చెల్లిస్తుంటే ఎంతమంది చెల్లిస్తుంది? ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మంది పేషెంట్లకి ఐదు వేల రూపాయలు చొప్పున ఈ ప్రభుత్వం పదమూడు వందల పది కోట్ల రూపాయలు నిధులు మరి మంజూరు చేసి నిరుపేదలకి ఎవరైతే పేషెంట్లకి వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దీనిలో కూడా చేతివాటం చూపించి ఈరోజు ప్రతి జిల్లాలో ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, ఈ రాజీవ్ ఈ మన ఏదైతే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ జిల్లా కోఆర్డినేటర్లు వీళ్ళు టైప్ అయ్యి ఇతను ఏం చేస్తాడు, ఎంచక్క ఒక్కొక్క పేషెంటు దాదాపు ఇరవై ఐదు లక్షలు పది లక్షల పేషెంట్లు ఉండరు, వాళ్ళ డబ్బులన్నీ వీళ్ళు మొక్కేస్తారు. దీనిలో నూట యాభై కోట్లు వైఎస్ఆర్ ఆసరాలో అక్రమాలు జరిగాయని ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ఆధారాలతో సహా అన్ని ఇచ్చున్నాను. వీటి మీద ఎంక్వైరీ చేయమని కోరుతున్నాను. కరోనా టైంలో ఈ ప్రభుత్వుడు అప్పుడు ఉన్నటువంటి కరోనా జరిగినప్పుడు పేషెంట్లకి కూడా ఇంజక్షన్లు వేసాయి కానీ మరి హాస్పిటల్లో జాయిన్ చేసేప్పుడు బిల్లులు కానీ ఒక పేషెంట్కి రెండు మూడు లక్షల లెక్క అయితే అప్రూవల్ ఏదైతే ప్రీ అప్రూవల్ ప్రీ ఆథరైజేషన్ ఇవ్వాలా, ప్రీ ఆథరైజేషన్ ఎవరు ఇస్తారండి? ఆరోగ్యశ్రీ ఈవో ఇస్తాడు. ఇతను ఏం చేస్తాడంటే ఇవాళ ఒక పేషెంట్ చేరితే ఇవాళ వాడికి హాస్పిటల్లో బెడ్లు ఖాళీ లేవని చెప్పిస్తారు. ఎందుకురా అంటే ఆపరేషన్ చేయాలంటే పర్మిషన్ లేదు, ఫుల్ అయిపోయిందని చెప్తారు. ఏముండదు, ఖాళీలు ఉంటాయి. ఈ ప్రభుత్వం ఒకరోజు డిలే చేయడం వల్ల ఇటువంటి ఈ యాభై వేలు ఒక పేషెంట్ దగ్గర ఇతనికి లక్ష లక్షన్నర వసూలు చేస్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇతనికి ఆ ఉడుము అశోక్ రెడ్డికి ఒక్కొక్క పేషెంట్ తరఫున ఆ పెద్ద ఆపరేషన్లు అయితే ఒక లక్ష రూపాయలు, చిన్న చిన్న ఆపరేషన్లు కరోనా టైంలో పేషెంట్కి యాభై వేలు లెక్కన దానిలో అక్షరాల అతను ఒక్కడికే ఉడుము అశోక్ రెడ్డికే ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమాలకి ఈ పాల్పడ్డాడు. ఓన్లీ కరోనా టైంలో అయితే నూట పది కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. తర్వాత ఏదైతే మెయిన్గా ఈ Y S R Aarogyasri health care trust కింద ఎంపానల్మెంట్ గవర్నమెంట్ డాక్టర్లే నియమించాల. ఈ ప్రభుత్వుడు దుర్మార్గుడు ఉడుము అశోక్ రెడ్డి ఆరోగ్యశ్రీ ఈవో ఏం చేస్తారంటే ఎంత సిగ్గు లేకుండా ప్రభుత్వ డాక్టర్ని రెండు వందల మంది డాక్టర్ని ఈ వైఎస్ఆర్ హెల్త్ కేర్ ట్రస్ట్ కింద వాళ్ళని తీసుకొని ఈ దొంగ, ఎందుకంటే ఆయన తెచ్చిన ప్రైవేట్ వాళ్ళు కదా, గవర్నమెంట్ డాక్టర్లు తొందరగా అలా చేయరు అప్రూవల్ చేయాలంటే. ఈ ప్రీ ప్రీ ఆపరేషన్ ప్రీ చేయడం చేయాలంటే ఈ రెండు వందల మంది డాక్టర్ని వీళ్ళు సొంతగా వేసుకొని ఈ స్కాములకని తెరదించాడు. దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని మీడియా ద్వారా కోరుతున్నాను. ఏదైతే ఫైనల్గా ఈ డాక్టర్లు మొత్తం మీద కూడా ఇతను చేసిన స్కాములు కానీ చూస్తే ఉడుము ఉడుము శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ పొదిల్లో కట్టారండి. హాస్పిటల్ మొత్తం కూడా కట్టిన కన్స్ట్రక్షన్ కూడా రైతు భరోసా కేంద్రం, రైతు భరోసా అంటే ఆర్బీకే అంటారు, రైతు భరోసా కేంద్రం కానీ, మా సచివాలయాలు కట్టిన బిల్డింగ్లు కానీ, సిమెంట్ రోడ్లకు శాంక్షన్ అయిన వాటి కానీ, వాటి డబ్బులతో ఏదైతే వచ్చినాయో ఆ ఆ సంబంధించినటువంటి అధికారులు బెదిరించి ఒక్కొక్క ఆ ఆఫీస్ నుంచి వంద వంద సిమెంట్ బస్తాలు ఎక్కన పదివేల సిమెంట్ బస్తాలతోటి అక్రమ డబ్బుతోటి ఆ ఉడుమ శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ కట్టడం జరిగింది. అలానే పోతే ఈరోజు ఆ ఉడుమ శ్రీనివాసరెడ్డి హాస్పిటల్కి మరి పెట్టిన ఎమ్మట్లే నెల రోజుల్లోనే ఎలా వస్తుందండి ఆరోగ్యశ్రీ పర్మిషన్ ఎలా వస్తుంది? యాభై పడకల హాస్పిటల్కి పర్మిషన్ వచ్చేస్తుంది. నెలకి యాభై లక్షలు, పేషెంట్లు పది లక్షలు అయితే నలభై లక్షలు వీళ్ళ ఖజానాలో పడిపోతాయి. ఎంత అంత సొంత హాస్పిటల్ కూడా ఎంత దుర్మార్గమా? మోజేష్ దర్శిలో ఉన్నటువంటి మోజేష్ ప్రైవేట్ హాస్పిటల్ నాలుగు కోట్లు బేరం చేసిన వాస్తవా కాదా? నీ ఫోన్ రికార్డు మొత్తం నా దగ్గర ఉన్నాయి. పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఉడుము శ్రీనివాసరెడ్డి నీ కొడుకు చేసిన అరాచకాలు కానీ మీరు చేసిన అరాచకాలు కానీ దాదాపు ఏడు వందల కోట్లు ఈరోజు ప్రభుత్వ ఖజానా ఈ ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చినటువంటి మళ్ళీ నిధులు మళ్ళిచ్చి నీ జేబులు వేసుకున్నావు. నీ ముక్కు పిండి నీ వసూలు చేసి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఎంత సొంతవారైనా ఎవరైనా సరే మరి నిష్పక్ష నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఈ డబ్బంతా మీ దగ్గర నుంచి నిధులు రా రాబట్టి ఖజానాకి ఇవ్వాలని నేను కోరుతున్నాను. అలానే మీరు కట్టినటువంటి చిన్న పొదిలి చిన్న చెరువు దగ్గర ఏడు ఎకరాలు మీకు ఫామ్ హౌస్ కడుతున్నారు. ఆ ఫామ్ హౌస్ కానీ ఎక్కడొచ్చిన నిధులు, ఆ ఫామ్ హౌస్ మీరు పోయి అందరూ పోయి వీడియో తీయండి. దాదాపు నాలుగు కోట్లు పెట్టి కట్టాడు. ఎవరైనా డెబ్బై వేల జీతగాడు నాలుగున్నర సంవత్సరంలో మరి ఇన్ని ఇన్ని ప్రైవేట్ హాస్పిటల్ కొన్నాడు, నాకు తెలిసి రెండు హాస్పిటల్ కొన్నాడు, ఇంకా తెలియని ఎన్ని ఎన్ని హాస్పిటల్ కొన్నాడో, ఎన్ని కోట్లు మరి డైవర్ట్ చేశాడో. వాళ్ళ మామ వాళ్ళ నాన్నగారు దాదాపు నూట యాభై కోట్ల దాకా ఆ హైదరాబాదులో ఏదైతే రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎవరైనా ఒక ముప్పై కోట్లు కావాలంటే వంద కోట్ల ఆస్తి వాళ్ళ పేరు మీద రాపించుకొని ముప్పై కోట్లు ఇచ్చేది. అంటే నూట యాభై కోట్లు డబ్బులు.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December పదిహేను నుండి జనవరి పదిహేను వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.